నీ మీద పడ్డదా?
దగ్గర ఆపు, మనం చెప్పుదాం.
వెళ్దాం తల్లి. ఏ, ఆపు, ఆపు. బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు.
ఓ.
బండి ఆపు. అది కాదు బ్రదర్, నువ్వు రోడ్డు మీద చూసుకోవా, వెనుక ముందు చూసుకోవా? నీ ఇష్టం ఉన్నట్టు ఉంచుడేనా? అట్లా ఉంచితే వెనుకొస్టోళ్ళ మీద పడుతుంది కదా. కొంచెం నీకు ఉంచాలనుకున్నప్పుడు పక్కకి ఆగి ఉంచాలి. అట్లా ఈ అడ్డగోలు ఉంచితే వెనుకొస్టోళ్ళ మీద పడుతుంది కదా, మొత్తం మీద పడుతుంది. అంత నీ ఇష్టమా? ఇది రోడ్ అనుకుంటున్నావా, ఇంకేమని అనుకుంటున్నావా?
ఏమైందన్నా? నీ మీద పడ్డదా? ఆ? పడ్డప్పుడు చూద్దాం.
అంటే మీద పడాలా?
అతనేంటి నాన్న అలా మాట్లాడుతున్నాడు? పద, అతనికి బుద్ధి చెప్దాం.
సరే వెళ్దాం తల్లి, చూద్దాం పద.
ఏ ఆగన్నా, ఆగో ఆగో. ఏమైందన్నా అలా ఉంచావు?
మరి నువ్వు ఉంచినప్పుడు నీకు తెలియదా బ్రదర్? పానో గుట్టుకోనో వేసుకొని నువ్వు కూడా అట్లనే ఉంచినావు కదా రోడ్ మీద, అప్పుడు నీకు తెలియదా? పోయి పోయి తెల్లంగి వేసుకొని మాట్లాడుతున్నావు. ఆ గుట్కనో పానో నీ మీద పడితే నీకు అప్పుడు అర్థమవుతుంది. అందు గురించే నీకు అర్థం కావాలనే మేము కావాలనే చేసినాం అట్లా. ఇంకోసారి అట్లా ఉంచకు రోడ్డు మీద. అట్లా ఉంచితే వెనుక స్టోన్ మీద ముందు స్టోన్ మీద పడుతుంది కదా, వాళ్ళు కూడా ఇదే విధంగా బాధపడతారు. నీకు అర్థం కావాలని చెప్పి మేము అలా చేయాలనే చేసినాం. అర్థమైందా? ఇంకోసారి అట్లా చేయకు.
ఏమైంది అంకుల్, అలా ఉంచకూడదు కదా? నువ్వు ఉంచితే వెనక వచ్చే వాళ్ళ మీద పడుతుంది కదా. అసలే ఇది కరోనా కాలం. ఎక్కడ పడితే ఎక్కడ ఉంచడం వల్లనే కరోనా స్ప్రెడ్ అయ్యేది. ఇంకోసారి అలా ఉంచకు అంకుల్, ఎక్కడ పడితే అక్కడ.
సారీ అమ్మా, ఈ కాంచెలి నేను మారుతా, ఇంకో 10 మందికి నేను చెప్తాను, ఓకేనా? సారీ.
ఓకే బ్రదర్, ఏమనుకోకు, అర్థం కావాలని అలా చేసాం.
Thank you.
Okay.
Okay, sorry అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరు చూడాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఇది ఎవరిని ఉద్దేశించడం కాదు ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరికి దారి మధ్యలో ఇలాంటి సంఘటనలు ఏర్పడుతున్నాయి. అది ఎందుకు అని అంటే గుట్కా కానీ, పాన్ కానీ, ప్రతి ఒక్క వాటర్ కానీ, ఏదైనా కానీ వెనుక ముందు చూసుకోకుండా రోడ్డు మీద ఉంచుతున్నారు ఫ్రెండ్స్. వెనుక వచ్చేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది. అదే ఇబ్బంది నాకు ఇట్లా ఏర్పడ్డది కాబట్టి ఈ షార్ట్ ఫిలిం అనేది మేము తీసినాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఉంచాలన్నా, వాటర్ పోసుకొని ఉంచాలన్నా కానీ కొంచెం పక్కకు ఆపి ఉంచాలి ఫ్రెండ్స్. బాటిల్ గిట్లా ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, కంకులు తిని గిట్లా ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, రోడ్డు పైన వేస్తున్నారు. దానివల్లనే ప్రతి ఒక్క సంఘటన యాక్సిడెంట్ కానీ ఏదైనా అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని కొంచెం గుర్తించాలని కోరుతున్నాను ఫ్రెండ్స్ నేను.
Vaishnavi Rudrani JCB channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Vaishnavi చేసి రుద్రాని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి.